కల్పించి దానికి చాలా ఆటంకాలు కూడా ఎదురైనాయి. పోలీసు పర్మిషన్ రాకుండా ఆ తర్వాత ఎన్నికల కమిషన్కి పోయి పర్మిషన్ తీసుకొని వచ్చి ఆ యాత్రను 9 రోజులు మేము మొత్తం చెన్నూరు వ్యాప్తంగా 43 గ్రామాలను తిరిగి తిరిగి ప్రజలను చైతన్యవంతం చేయడం జరిగింది. మనకు మంచిర్యాల తక్కువ ఉన్నది కానీ గ్రామాలలో చాలా ఈ ఫేస్బుక్, ఈ మొత్తం ఇన్స్టాగ్రాము ఇవి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా కొంత అవగాహన వచ్చింది సీరియస్గా. ఆ అవగాహనను మనం రగిల్చాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏమంటారంటే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఒక నాయకుడు లేడు బీసీలకు, ఆ నాయకుడు కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు కావాలి, ఒక పార్టీ కావాలి, నాయకుడు కూడా కాదు ఒక పార్టీ రావాలి. బీసీలో మనం ఇంతమంది ఉన్నాం, ఒక బీసీలో ఆ వెలమ ధరలో రెడ్డి ధరలో పెట్టిన పార్టీలలో ఎట్లా పనిచేస్తాం, మనకో పార్టీ రావాలనే ఒక అవగాహన ప్రజలలో ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన రాష్ట్ర నాయకత్వాన్ని కూడా మేము అందుకే పిలిచినాం మంచిర్యాలకి. ప్రజలు ఏమనుకుంటుందో వాళ్ళకు కూడా తెలవాలి. ప్రజలు ఏమనుకుంటారో దాని ప్రకారం ఉద్యమాలు చేస్తే కానీ ఈ తెలంగాణ కానీ భారతదేశంలో కానీ బీసీలకు సంబంధించిన హక్కులు కాపాడబడవు. అందుకే సూర్యారావు అని చెప్తున్నా, అదేవిధంగా సిద్ధేశ్వర్ అని చెప్తున్నా. సిద్ధేశ్వర్ అన్న చాలా ఉద్యమాల నుండి వచ్చినవాడు. అదేవిధంగా సాయిని నరేంద్ర అన్న కూడా మేము మా ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా తరఫున విజ్ఞప్తి ఏంటంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జేఏసీని ఏర్పాటు చేయండి. ఆ జేఏసీ ఆధ్వర్యంలోనే ఈ ఉద్యమాలు, బీసీ ఉద్యమాన్ని నడిపించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత అట్లా కూడా కాకుండా మనం ఒక రాజకీయ పార్టీని ప్రమోట్ చేయడానికి చాలా సీరియస్గా మీరు హైదరాబాద్లో మీరు చాలా సీరియస్గా కలిసి వచ్చిన వాళ్ళందరినీ కలుపుకొని పోయి కూడా మీరు మన బీసీలను అసలు ఈ బీసీ ఎజెండాని విఫలం కాకుండా ఏ రాజకీయ పార్టీ కూడా సొంతం చేసుకోకుండా ఇవాళ కవిత ఎమ్మెల్సీ, ఎక్స్ ఎమ్మెల్సీ కవిత గారు కూడా ఇలా బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేయడానికి ఒక కొత్త నాటకాన్ని దారి చేయడానికి ముందుకు వస్తుంది. ఇలా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ చెల్లుబాటు అవుతలేదనేది మళ్ళీ ఆమెను రంగంలో దింపడానికి సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను హైదరాబాద్ ఉన్న మేధావి వర్గం మొత్తం పటాపంచలు చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అన్ని దేశ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో ఇట్లాంటి సదస్సులు పెట్టి అన్ని కుల సంఘాలను, అన్ని సంఘాలను ఏకం చేసే బాధ్యత రాష్ట్ర నాయకత్వం తీసుకుంటుందని భావిస్తూ మీరు ఈ సదస్సుకు వచ్చిన మిత్రులందరికీ, బీసీ బాంధవులందరికీ మరి ఒకసారి తెలంగాణ ఐక్యవేదిక తరఫున మరియు బీసీ జేఏసీ తరఫున మేము ఉద్యమాన్ని తెలియజేస్తూ ఈ సభ ఇంతటితో ముగుస్తుందని మీకు విజ్ఞప్తి చేస్తూ మనకు లంచ్ ఏర్పాట్లు ఉన్నాయి, తిని అందరూ పోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.